Welcome to PRNEWS. 8 ఏళ్లు కాపురం తర్వాత ప్రియుడితో ఆ పని కోసం భర్త మర్డర్కి భార్య మాస్టర్ ప్లాన్. ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక వివాహిత తన ప్రియుడితో కలిసి జీవించడానికి భర్త అడ్డుగా భావించింది. కొద్ది రోజుల క్రితమే అతనితో ఏర్పడిన పరిచయం కోసం 8 ఏళ్లుగా కాపురం చేస్తున్న భర్తను శాశ్వతంగా వద్దనుకుంది. తన కోరిక తీర్చుకోవడం కోసం ఏం చేసిందో తెలిసి స్థానికులు, పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. నూరేళ్లు ఒకరికొకరు తోడుగా ఉంటామని దైవసాక్షిగా ప్రమాణం చేసి వేద మంత్రాల సాక్షిగా ఒకటయ్యే దంపతుల వైవాహిక జీవితాలు అర్ధాంతరంగా ముగుస్తున్నాయి. క్షణికావేశం, తాత్కాలిక సుఖాలు, కొత్త వ్యక్తుల పట్ల పెరిగిన వ్యామోహంతో అత్యంత కిరాతకంగా కట్టుకున్న వాళ్ళనే కడతెరిచే స్థాయికి పవిత్ర బంధం పడిపోయింది. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం మొండిగొల్లి వీధికి చెందిన నల్లి రాజు, మౌనిక దంపతులు 8 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులున్నారు. హ్యాపీగా సాగిపోతున్న ఈ కాపురంలో గుండు ఉదయ్ కుమార్తో మౌనికకు ఏర్పడిన అక్రమ సంబంధం భర్త ప్రాణాల మీదకే తెచ్చింది. పెళ్లైన ఉదయ్ కుమార్తో తన భార్య వివాహేతర సంబంధం పెట్టుకుందని రాజుకు తెలియడంతో ఇంట్లో గొడవలు, కాపురంలో కలహాలు పెరిగాయి. ఈ విషయంలోనే భార్యాభర్తల మధ్య పదే పదే గొడవ పడుతూనే ఉండేవాళ్ళు. భర్తకు తన వివాహేతర సంబంధం తెలిసిపోవడంతో రాజును అంతం చేసి ఇద్దరు కలిసి వివాహం చేసుకోవాలని మౌనిక, ఆమె ప్రియుడు ఉదయ్ నిర్ణయించుకున్నారు. ఇందుకోసం కొత్త ఫోన్ నెంబర్తో అమ్మాయిగా నటిస్తూ రాజుతో వాట్సాప్లో చాటింగ్ చేస్తూ ఏకాంత ప్రదేశానికి రప్పించి హత్య చేయాలని పథకం వేశారు. కానీ ఆ ప్రయత్నం విఫలమైంది. ఆపై ఉదయ్ తన బావ మల్లికార్జున సహాయంతో ఇంట్లోనే నిద్రమాత్రలు ఇచ్చి హత్య చేయాలని నిర్ణయించారు. అయితే రాజుని హత్య చేయడానికి ప్రియుడితో పాటు మౌనిక మల్లికార్జున అనే మరో వ్యక్తి సహకారం తీసుకుంది. ఇక మౌనిక మల్లికార్జున రాజు కాళ్ళు చేతులు పట్టుకోగా ఉదయ్ రాజు ఛాతీపై కూర్చొని తలగడతో ఊపిరాడనివ్వకుండా హత్య చేశాడు. ఈ హత్యను సాధారణ మృతిగా చిత్రీకరించేందుకు చంపిన తర్వాత రాజు మృతదేహాన్ని మద్యం తాగి పడిపోయినట్లు చూపించేందుకు దుస్తులు మార్చి స్కూటీపై మృతదేహాన్ని ఎస్సీ వీధి చివరిలో పడేశారు. భర్త కనిపించకపోయాడని అత్తమామలకు చెప్పి మొబైల్కు పలుమార్లు ఫోన్ చేసి మరుసటి రోజు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఏడుస్తూ నటిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోస్టుమార్టం నివేదికలో హత్య అని తేలడంతో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆధారాలు బయటపడడంతో ముగ్గురు నిందితులు రెవెన్యూ అధికారుల దగ్గర లొంగిపోయారు. కామంతో కళ్ళు మూసుకుపోయిన ఓ మహిళ కట్టుకున్న వాడిని కడతెరచడం కోసం ప్రియుడితో పాటు మరో వ్యక్తిని ఉపయోగించుకుందని తెలిసి స్థానికులే కాదు పోలీసులు కూడా షాక్ అయ్యారు. ఈ సందర్భంగా డీఎస్పీ డి లక్ష్మణరావు మాట్లాడుతూ మహిళలు లేదా పురుషులు తాత్కాలిక ఆనందం కోసం అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్లే పచ్చని కాపురాలు కూలుతున్నాయని తెలిపారు. వాళ్ళ సొంత సుఖాల కోసం కన్న పిల్లలను అనాథలుగా మార్చి భవిష్యత్తును అంధకారంలోకి నెట్టిస్తున్నారు హెచ్చరించారు. ఈ కేసు దర్యాప్తులో కృషి చేసిన CI V Ramarao, SI B Lavanya, constable Jeevaratnam, Gowrishankar, పరమేశ్వరన్ జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. పాతపట్నం వంటి ప్రశాంతంగా ఉండే ఈ ప్రాంతంలో జరిగిన దారుణ హత్య సమాజంలో విలువలు, విశ్వాసం ఎంత ముఖ్యమో మళ్లీ గుర్తు చేసింది.
అక్రమ సంబంధం ఒక్క కుటుంబాన్నే కాక సమాజంలో శాంతిభద్రతలు కూడా దెబ్బతీస్తుందని ఈ సంఘటన ద్వారా స్పష్టమైంది. రాజుని హత్య చేసిన ముగ్గురు నిందితుల్ని కోర్టులో హాజరుపరిచారు. పిల్లల సంరక్షణను కుటుంబ సభ్యులకు అప్పగించారు పోలీసులు.